Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఉద్రిక్తత. పారిశుద్ధ్య కార్మికుల జాతీయ సమ్మె, ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు నిరసన. వైఎస్ విగ్రహానికి ఘన నివాళి. పాత చీరాలలో వైఎస్ఆర్ జ్ఞాపకార్థం ఘనంగా కార్యక్రమం, నేతల సందడి. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు నైతిక స్థాయి ప్రశ్నార్థకం. మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు, మహిళా గౌరవంపై చర్చ. విద్యుత్ ఛార్జీ పెంపుపై రాజకీయ ఘర్షణ. టీడీపీపై వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆరోపణలు, ప్రజలపై భారం పెరిగిందన్న విమర్శ. సింహాచల గిరి ప్రదక్షిణకు భక్తుల రద్దీ. మండు టెండలతో సంబంధం లేకుండా లక్షలాది మంది భక్తుల సందడి. చీరాల్లో ఏఐటియుసి ఆధ్వర్యంలో కార్మిక నిరసన. కేంద్ర ప్రభుత్వ విధానాల వ్యతిరేకంగా బొత్తుల శామ్యుల ఆధ్వర్యంలో ర్యాలీ. చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. సిఐటియు ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన నిర్వహించారు. సిఐటియు నేతలు బాబురావు మరియు వసంతరావు నేతృత్వంలో నిర్వహించిన ఈ నిరసన కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ చేపట్టిన జాతీయ సమ్మెలో భాగంగా జరిగింది. కార్మికులు మాట్లాడుతూ పని గంటలను ఎనిమిది నుంచి పది గంటల వరకు పెంచడాన్ని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోవడాన్ని, అలాగే నలభై ఎనిమిది కార్మిక చట్టాల్లో మార్పు తేవడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. ఇవి కార్మికుల హక్కులను హరిస్తున్న చర్యలని పేర్కొంటూ ప్రభుత్వంపై ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తుండటంతో కార్మికుల జీవన స్థితిగతులు మరింత కష్టంగా మారుతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిరసనతో చీరాల పట్టణంలో కొన్ని గంటల పాటు మున్సిపల్ సేవలు నిలిచిపోయాయి. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యలను కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తామని కార్మికులు స్పష్టం చేశారు. తమ సమస్యల పరిష్కారం అయ్యే వరకు ఉద్యమం కొనసాగిస్తామని కార్మికులు హెచ్చరించారు. స్థానికంగా ఈ నిరసనకు మంచి స్పందన కలిగింది.
ఈరోజు దేశవ్యాప్తంగా ఈ తొమ్మిదో తేదీన అన్ని యొక్క యూనియన్లు కావచ్చు, అన్ని యొక్క సంఘాలు కావచ్చు, సమ్మెకి పిలుపునిచ్చాయి. ఆ పిలుపు మేర మేము ఇక్కడ చీరాల మున్సిపాలిటీ సిఐటి ఆధ్వర్యంలో, మా యొక్క నాయకుల ఆధ్వర్యంలో, బాబురావు గారు కావచ్చు, వసంతరావు గారు కావచ్చు, కొండయ్య గారు కావచ్చు, వారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ సమ్మె నిర్వహిస్తున్నాము. దయచేసి ఈ సమ్మెని మేము కొనసాగించాలని, ఈ యొక్క ఈ ఒక్కరోజే సమ్మెని నిరవధిక సమ్మెగా పాల్గొని మేమందరం సమ్మెగా ఈ సమ్మెని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు భారతదేశం మొత్తం కూడా సార్వత్రిక సమ్మె చేయటానికి అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా సమ్మెలో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు లేబర్ కోడ్ చట్టాన్ని నాలుగు చట్టాలుగా మార్చాయి. ఈ యొక్క చట్టాన్ని రద్దు చేయాలని చెప్తూ భారతదేశం మొత్తం కూడా అనేక ట్రేడ్ యూనియన్లు, అనేక రంగాలటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి కార్మిక సంఘాలు కూడా ఈ యొక్క సార్వత్రిక సమ్మె చేయని చెప్పి నిర్ణయించాయి. అందులో భాగంగానే మేము చీరాల మున్సిపాలిటీ వర్కర్స్గా మీ ఇక్కడ మున్సిపల్ ఆఫీసు మా యొక్క బాబురావు సీట్ నాయకు బాబురావు గారు ఆధ్వర్యంలో మేము ప్రస్తుతం ధర్నా శిబిరాన్ని పెట్టున్నాము. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడానికి మా యొక్క కార్మికులందరం కూడా ఇక్కడ సిద్ధమై ఉన్నాం కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మేము సెలవిస్తున్నాం.
పాత చీరాల ప్రాంత పంచాయతీ పరిధిలోని దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన Chirala Y S R Congress party incharge Karnam Venkatesh Babu, Y S R C P నాయకులు ప్రజా ప్రయోజనాల పట్ల ఆయన తీసుకున్న నిర్ణయాలు ఇప్పటికీ ప్రజల మధ్యలో నిలిచిపోయాయన్నారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అనుబంధ విభాగాల అధ్యక్షులు చీరాల నియోజకవర్గం నుండి అనేక పార్టీ శ్రేణులు, వేటపాలెం మరియు చీరాల టౌన్ పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, ప్రధాన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైఎస్ఆర్ సేవలను గుర్తు చేసుకుంటూ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయన ఆశయాలను కొనసాగించాలని పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమం స్థానికంగా విశేషమైన ఆదరణగా అందుకుంది. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు సమాజం తలదించుకునే పరిస్థితి. సొంత తల్లి, చెల్లి గురించి కూడా నీచంగా మాట్లాడిన చరిత్రను ఒక నాయకుడి పార్టీకి మహిళల పట్ల గౌరవం ఉంటుందని ఆశించడం చాలా తక్కువ అంచనా అని తాజాగా మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాజీ ఎమ్మెల్యే చేసిన అమర్యాద పూరిత వ్యాఖ్యలు ప్రతి మహిళను కించపరిచేలా ఉన్నాయని అన్నారు. ఇంతకు ముందు కూడా మహిళలపై దోషపూరిత ధోరణి ప్రదర్శించిన ఆ నాయకుడు ఇప్పుడు అదే సంస్కార రహిత మాటలతో మరోసారి చరిత్ర పునరావృతం చేశాడు. చింతించదగ్గ విషయం ఏమిటంటే ఇటువంటి వ్యాఖ్యలకు మరో మాజీ మంత్రి చప్పట్లు కొడుతూ ప్రోత్సహించడం ఇది ఆ పార్టీ నైతిక స్థాయికి నిదర్శనమని, మహిళలంటే ద్వేషమైన తల్లి, చెల్లి, భార్య అనే బంధాలకు గౌరవం లేనివాడు మహిళా ప్రజానాయకురాల్ని ఎలా గౌరవిస్తాడు? ఇలాంటి వ్యాఖ్యలు ఖండించబడాలి, న్యాయపరంగా చర్యలు తీసుకోవాలని, మహిళల పట్ల గౌరవం లేని నాయకులకు ప్రజాసభలో చోటు ఉండకూడదని అన్నారు.
పడిపోయాడు. ఎవరు ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు. కాశీలో, గుజరాత్ సూరత్ సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు, అక్కడ కూడా వెళ్ళింది. నువ్వు పిహెచ్డిలో చేసినటువంటి ఘనత ఎవరు చేయలేదు తల్లి, నీ చరిత్రది. ప్రసాద్ రెడ్డి గారు అడిగారు, ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చెర్లోపాలెం ప్రసాద్ రెడ్డి గారు. ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు, ఆ మొహం అంతా ఇప్పుడు దిగాలేసేసి పడున్నాడు. అతన్ని నానా హింసలు పెడుతున్నట్టుంది. అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరా ఇది, అనవసరంగా కొని తెచ్చుకున్నామని. ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు. నేనైతే ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, ప్రభాకర్ అన్న నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు, బయటన్నా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా, జాగ్రత్తగా ఉండు. ఆ రాత్రిలో నిద్రపోయేటప్పుడు నీ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి, నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు, నీకు మంచి తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నారు. ఆ చేతుల్లో చిక్కుపోయినావు ప్రభాకర్ రెడ్డి నువ్వు. ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు.
ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలపై రాజకీయ విమర్శలు మళ్లీ వేడెక్కాయి. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు భారీగా పెరిగాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఆరోపించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి మాట్లాడుతూ, మేము వస్తే ఐదేళ్ల విద్యుత్ ఛార్జీలు పెంచడం తగ్గిస్తామని ప్రజలకు హామీ ఇచ్చిన చంద్రబాబు అధికారంలోకి రాగానే ప్రజలపై భారం మోపడం ప్రారంభించారని విమర్శించారు. పుత్తా శివశంకర్ రెడ్డి వెల్లడించిన వివరాల ప్రకారం ప్రభుత్వంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే పదిహేను వేల కోట్ల మేర విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై పడేలా చేశారని, ఇప్పుడు మరోసారి మూడు వేల ఆరు వందల కోట్ల అదనపు భారం మోపేందుకు సిద్ధమవుతున్నారని ఆరోపించారు. మిగులు విద్యుత్తును ప్రజల నుంచి కొనుగోలు చేస్తామన్న వాడు ఇప్పుడు వారి నడ్డిని విరిచేలా పెంపులు చేస్తున్నాడు అని విమర్శిస్తూ వినియోగదారులకు ఇది ఆర్థికంగా భారం అవుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి విపక్షాలకి మధ్య విద్యుత్ ధరలపై మాటల యుద్ధం కొనసాగుతుందని, ప్రజలకు తగిన రాయితీ ఇవ్వాలన్న డిమాండ్లు పుట్టుకొస్తున్నాయి. ఈ అంశంపై అధికార ప్రెసిడెన్సీ వస్తే మేము మరోసారి వివరంగా అందిస్తామన్నారు. విశాఖపట్నం సింహాచల క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. గిరి ప్రదక్షిణ సందర్భంగా మండు టెండలను లెక్క చేయకుండా లక్షలాది మంది తండోపతండాలుగా తరలివచ్చారు. సింహాచల గిరి ప్రదక్షిణ అనేది ఆధ్యాత్మికత, భక్తి శ్రద్ధకు నిదర్శనంగా నిలిచే పవిత్ర కార్యక్రమం. ఈ సంవత్సరం కూడా భారీ సంఖ్యలో భక్తులు ఉష్ణోగ్రతలను తలుచుకోకుండా బాటలో నడుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేశారు. ఆ ఎండల్లో అలసటను కూడా పట్టించుకోకుండా భక్తులు అన్నమయ్య సంకీర్తన నామస్మరణలతో మార్గాన్ని పరిపూర్ణంగా తిప్పారు. దారి పొడవునా పానీయం, ఔషధం సహాయ కేంద్రాలు ఏర్పాటు చేయడం ద్వారా అధికారులు శ్రద్ధ తీసుకున్నారు.
అనుకున్న విధంగా భద్రతా చర్యలు, ఆరోగ్య కేంద్రాలు, పారిశుద్ధ ఏర్పాట్లు కొనసాగుతున్నాయని అధికారులు వెల్లడించారు. వాలంటీర్లు, పోలీసులు, సేవా సంస్థలు అందరూ కలిసి భక్తులకు సహకరించారు. ఇలా సింహాచల గిరి ప్రదక్షిణ మరోసారి భక్తి శ్రద్ధకు ప్రతీక నిలిచిందని, లక్షలాది మంది పాల్గొనడం ఈ పుణ్యక్షేత్రం గొప్పతనాన్ని మరోసారి చెప్పిందని అన్నారు.
బిస్కెట్స్, పాలు కూడా ఏర్పాటు చేయమని ఇందాక నాలుగు గంటలకి జరిగిన సమావేశంలో గౌరవ హోమ్ మినిస్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందండి, జరుగుతుంది. అలాగే ఈ ముప్పై రెండు కిలోమీటర్లు ఏదైతే గిరి ప్రదక్షిణ ఉందో ఒక ముప్పై రెండు పాయింట్స్లో అంటే ఇంచుమించు కిలోమీటర్ లోపే డిఎంఅండ్హెచ్ఓ వారు ముప్పై రెండు ఫస్ట్ ఎయిడ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఎయిడ్ అన్న మాటే కానీ ఏ సమస్య వచ్చినా ఇమీడియట్గా అంబులెన్స్ ద్వారా వాళ్ళని నియర్ బై హాస్పిటల్కి షిఫ్ట్ చేసే విధంగా వాళ్ళు ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది.
చీరాల కార్మిక సంఘాల నిరసన జోరందుకుంది. ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యూల్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ నిరసన ప్రదర్శన జరిగింది. ఈ నిరసనలో కోడెదాసు బాబురావు వంటి కార్మిక నేతలు పాల్గొన్నారు. కార్మికుల పట్ల అనుసరిస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలను తీవ్రంగా విమర్శించారు. వక్తలు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక కర్షక వర్గాన్ని విస్మరిస్తుందని, విశాఖ ఉక్కు సహా పలు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని విమర్శించారు. పని గంటలు ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు పెంచుతూ తీసుకొచ్చిన జీవో సమాన పనికి సమాన వేతనం అనే సుప్రీంకోర్టు తీర్పును ప్రభుత్వం అమలు చేయకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ కారణాలతో దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహిస్తున్నట్లు కార్మిక నేతలు తెలిపారు. చీరాల్లోనూ ఈ సమ్మెకు విశేష స్పందన లభించింది అని తెలుస్తుంది.
ఎనిమిది గంటల పది నిమిషాల స్థానంలో ఇప్పుడు పది గంటలు పన్నెండు గంటలు చేయమని చెబుతా ఉన్నారు. ఓ పక్క దేశ సంపద మొత్తాన్ని కూడా పెట్టుబడిదారులు దోచిపెట్టి కార్మిక సంపద కూడా ఈరోజు పెట్టుబడిదారులు దోచిపెట్టింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాన్ని కూడా రక్షిస్తూ ఉంది. నలభై నాలుగు కార్మిక చట్టాలు మొత్తాన్ని కూడా నాలుగు కోట్లుగా విభజించింది. దీనివల్ల రాబోయే రోజుల్లో కార్మికులు కూడా ఎలాంటి హక్కు లేకుండా చేసేదానికి కొత్త ప్రయత్నం చేస్తుంది. రెండు, ఈ ప్రభుత్వం వచ్చినాక భారతదేశం యాభై సంవత్సరాలు వెనక్కిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చినాక దేశంలో మతత్వం మత కొట్లాడు జరుగుతుంది, కుల కొట్లాడు జరుగుతూ ఉంది. అందువల్ల రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ విధానాలు మార్చుకోకపోతే పెద్ద ఎత్తున కార్మికులు మొత్తాన్ని పోగేసి ఆందోళన పోరాటం చేస్తుంది తెలియజేస్తూ, ఇప్పటికైనా ఈ కార్మిక చట్టాలు అమలు చేయాలి. కొత్తగా వచ్చే లేబర్ కోడ్ మొత్తాన్ని రద్దు చేయాలి. ఎనిమిది గంటల పది రద్దు చేయాలి, పాత విధానంతో కొనసాగించాలి, కార్మికుల హక్కులు మొత్తం కాపాడాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా ఈరోజు ర్యాలీ జరుగుతూ ఉంది. ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం సహకరించవలసిందిగా కోరుతాం.
ఇవాళ జూలై తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా ఏదైతే రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఉమ్మడి కార్యక్రమ కార్యాచరణ ఏదైతే పిలుపు మేరకు చీరాల నియోజకవర్గంలో ర్యాలీగా బయలుదేరడం జరిగింది. అంబేద్కర్ భవన్ నుంచి ఏదైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఏదైతే నరేంద్ర మోడీ గారు ఏదైతే రాజ్య రాజ్యానికి విరుద్ధంగా అతని పాలన సాగుతుంది కాబట్టి దాన్ని పూర్తిగా మానుకోవాలని చెప్పి కూడా ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా ప్రైవేటీకరణ దళారీ వ్యవస్థకు కట్టబెట్టే విధానంగా ఇవాళ ప్రైవేటీకరణ మొదలయ్యింది. ఇవాళ మనం ఏదైతే గవర్నమెంట్ సంస్థలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో త్యాగాలు చేసి ఇవాళ సంపాదించుకున్నాయన్నీ కూడా ఇవాళ దానికి భద్రత లేకుండా జరిగిపోతా ఉంది. ఏదైతే అతను ఏదైతే అనుకుంటున్నాడో ఆ విధంగా నడుచుకొని వెళ్ళిపోయే పరిస్థితిలో ఉంది. ఇవాళ బ్యాంకుల ప్రైవేటీకరణ, ఇవాళ విశాఖ.